హే గాయ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పనా? చెప్పను, మీరు కూడా నాతో పాటు చూసేద్దరు పదండి. ఇంటి పక్కన ఆంటీ వాళ్ళతో ఇంకా అందరం కలిసి అయితే ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము. ఏంటక్కా అక్కడ రథంగుట్ట అర్బన్ పార్క్ అని ఉంది, పార్క్ వచ్చి ఉంటారులే అనుకోకండి. ఇది ఫస్ట్ లో పార్క్ లాగా పెట్టారు. కాకపోతే లాగా అయితే ఏమీ ఉండదు, చిన్నగా రెండు గుహలు ఉంటాయి.
పార్క్
కాకపోతే మేము వాటి కోసం రాలేదు. ఎంట్రీ ఫీ అయితే ఒక్క పర్సన్ కి అయితే 20 రూపీస్ అనమాట. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. కాకపోతే మేము ఆటో కూడా అందుకే ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము.
పే చేసాము.
చూసారా, మేము వచ్చింది Waterfalls కి, అది కూడా the famous Manuguru ఇంతకీ ఈ జలపాతానికి వెన్నెల జలపాతం అని పేరు ఎలా వచ్చిందబ్బా అని చెప్పి ఆలోచించి మా తమ్ముడిని అయితే అడిగాను.
Vennela waterfalls.
మా తమ్ముడు ఊరికే వెళ్తూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి.
అయితే
వాడు ఏం చెప్పాడంటే, ఒక అబ్బాయి అంట అటు నుంచి వస్తూ ఉంటే ఇక్కడ జలపాతం కనిపించిందంట. అప్పుడు దాని పైన కొండ పైన వెన్నెల అని చెప్పి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ నేమ్ అయితే రాశారంట. అందుకే దాని పేరు వెన్నెల జలపాతం అని వచ్చింది పేరు అని చెప్పి చెప్పాడు. నాకైతే అది నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ మేమైతే Waterfalls కి అయితే వచ్చేసాము. లాస్ట్ 2 ఇయర్స్లో కూడా వచ్చాము. Rainy season అప్పుడే కదా Waterfalls వచ్చేవి, ఇంకా మళ్ళీ మళ్ళీ అయితే రావు కదా. వీటి కోసం 1 ఇయర్ అంతా వెయిట్ చేయాలి. అందుకే ఇంకా మొన్న మా వారున్నప్పుడు అయితే వాటర్ ఫాలింగ్ అయితే అయిపోయినప్పుడు రెయిన్స్ అయితే పడలేదు కదా. మళ్ళీ 2 డేస్ నుంచి ఒకటే వర్షాలు, అందుకే ఇంకా Waterfalls వస్తున్నాయని చెప్పి తెలిసి అందుకే మేమందరం కలిసి వెళ్ళాము. నాకైతే వాటర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మా వారికి ఏమో క్వైట్ ఆపోజిట్, వాటర్ అంటేనే భయం ఆయనకి. ఆయన అయితే అస్సలు రారు, వచ్చి జస్ట్ చూస్తారు అంతే.
వీళ్ళు చూడండి, ఇద్దరు పైకి ఎక్కారు, నన్నేమో రమ్మంటున్నారు. లేదు నేను రాను, నాకు భయం, హైట్స్ అంటే నాకు చాలా భయం, అందుకే ఇంకా నేనైతే ఎక్కలేదు.
డాడీ అయితే దాని కిందకి వెళ్ళి అసలు రావట్లేదు. చాలా ఎంజాయ్ చేసాము.
ఆంటీ మా కోసం టీ తీసుకొస్తే టీ కూడా తాగేసాము.
నా కళ్ళు చూడండి ఎంత రెడ్గా అయిపోయాయో. ఆ వాటర్ ఫోర్స్ వచ్చి కళ్ళలో పడితే అలా రెడ్గా అయిపోయాయి అన్నమాట. 1 అవర్ పాటు అయితే మంచిగా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము.
మాట ఇంతకీ
మీకు Waterfalls అంటే ఇష్టమా లేదంటే వాటర్ అంటే భయమా? కామెంట్ చేసేయండి అబ్బా. ఓకే మరి బాయ్ బాయ్.